తుఫాను వల్ల రాష్ట్రానికి ఐదు వేల రెండు వందల అరవై ఐదు కోట్ల మేర నష్టం వాటిల్లిందని ప్రాథమికంగా అంచనా వేసినట్లు సీఎం chandrababu తెలిపారు. వ్యవసాయ రంగానికి ఎనిమిది వందల ఇరవై తొమ్మిది కోట్లు, ఆర్ఎండ్బికి రెండు వేల డెబ్బై తొమ్మిది కోట్ల మేర నష్టం వాటిల్లిందని చెప్పారు. అయితే మొంథా తుఫాను బీభత్సాన్ని ముందుగానే అంచనా వేశామని, అందుకే నష్టం తగ్గిందన్నారు. ప్రతి కుటుంబాన్ని, ఇంటిని జియో ట్యాగింగ్ చేయగలిగే చేశాం. తుఫాను వల్ల మారుతున్న పరిణామాలకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకున్నామన్నారు. గతంలో విద్యుత్ సరఫరా ఆగితే పది గంటల వరకు వచ్చేది కాదు. ప్రస్తుతం విద్యుత్ సరఫరా ఆగినా మూడు గంటల్లోనే పునరుద్ధరణ జరిగింది. అందరూ నిబద్ధతతో పనిచేశారని సీఎం వెల్లడించారు. ఓవైపు వర్షం పడుతున్నా కూలిన చెట్లను ఎప్పటికప్పుడు తొలగించి ఇబ్బందులు లేకుండా చేశారు. గతంలో చెట్లు కూలితే తొలగించేందుకు వారం పట్టేదని, ప్రకృతి విపత్తులను ఎవరూ ఆపలేరు. ముందస్తు చర్యల వల్ల నష్టాన్ని తగ్గించవచ్చని సీఎం chandrababu చెప్పుకొచ్చారు.
చాలా పర్ఫెక్ట్ గా చేశారు మా వాళ్ళు. I'm very happy. First time నా లైఫ్ లో ఇంత ప్రాంప్ట్ గా, ఇంత ఉత్సాహంగా, అందరూ కూడా కమిటెడ్ గా. ఒక పక్క వర్షం పడతా ఉంటే చెట్టు పడిపోతే చెట్టును క్లియర్ చేశారు. ఒకప్పుడు చెట్టు పడిపోయిన తర్వాత నాలుగు రోజులకో ఒక వారంకో వచ్చేవాళ్ళు. అది ఈసారి జరగలేదు. ఎక్కడికక్కడ చెట్టు పడింది, నేరుగా పవర్ సార్ తీసుకెళ్లారు, కట్ చేసేసారు, రోడ్డు ప్రొక్లైన్ తీశారు, పక్కన పడేశారు, రోడ్డు క్లియర్ చేసేసారు. ఈ విధంగా ఎక్కడికొకరు స్ఫూర్తిదాయకంగా ఎవరి పాటికి వాళ్ళు, ఒకరిని కాదు, లాస్ట్ మైల్లో ఉండే పంచాయతీ గ్రామ సచివాలయంలో ఉండే సిబ్బంది వదులుకుని లైన్ డిపార్ట్మెంట్ లో ఉండే ప్రతి ఒక్కరూ వండర్ఫుల్ వర్క్ చేశారు. అమేజింగ్ ఎక్స్పీరియన్స్ నాకు. ఈరోజు మొత్తం రాష్ట్రంలో ప్రాకార్ జైన్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఒక ఎస్టిమేట్స్ తయారు చేశాడు. అవి మీరు చూస్తే మొత్తం కలిసి ఐ ఐదు వేల రెండు వందల అరవై ఐదు కోట్ల యాభై ఒక్క లక్షల ఎనభై ఒక్క వే వేలు నష్టం వచ్చిందని ప్రాథమిక అంచనా ఎస్టిమేట్ చేశాం. దీంట్లో కూడా అగ్రికల్చర్లో ఎనిమిది వందల ఇరవై తొమ్మిది కోట్లు, హార్టికల్చర్లో ముప్పై తొమ్మిది కోట్ల తొంభై తొమ్మిది లక్షలు, సెరికల్చర్ అరవై ఐదు లక్షలు, అనిమల్స్ అయితే చాలా తక్కువ చనిపోయాయి, వన్ ట్వంటీ వన్ టెన్ ఆ ప్రాంతాల్లో చనిపోయినాయి. ఇంకో పక్క ఫిషరీస్ సెక్టర్లో ప్రాథమికంగా వచ్చిన పన్నెండు వందల డెబ్బై కోట్లు వచ్చింది. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నూట తొమ్మిది కోట్లు, హౌసింగ్ ఐదు కోట్ల యాభై మూడు లక్షలు, are and B heavy loss. ఇది మనం ఎందుకంటే రోడ్డు అన్ని కట్ కావడం, ఎక్కడికక్కడ రోడ్డు మీద ఈ పాట్ హోల్స్ పడిపోవడం, వేసిన రోడ్స్ అన్ని రోడ్డు ఒక రెయిన్కి పతనం అయిపోయినాయి. రెండు వేల డెబ్బై తొమ్మిది కోట్లు రెండు వేల డెబ్బై తొమ్మిది కోట్ల తొంభై లక్షల రూపాయలు నష్టం వచ్చింది. ఈసారి వాటర్ రిసోర్సెస్ మీరు చూస్తే రెండు వందల ఏడు కోట్లు. అన్ని రిజర్వాయర్లు మీరు చూస్తే ఈరోజు రిజర్వాయర్స్లో వాటర్ చూస్తే వెరీ ఇంట్రెస్టింగ్గా ఎప్పుడూ రానంత వాటర్ వచ్చింది. ఆ వాటర్ కూడా మీరు వచ్చినప్పుడు తొంభై పర్సెంట్ రిజర్వాయర్లో వాటర్ ఉంది ఇప్పుడు. ఇది నేను చాలా సంవత్సరాలు చూశాను కానీ ఇంత వాటర్ ఎప్పుడు మీరు చూసుంటారు. Nine ninety eight point zero five T M C of water as on today reservoirs లో మేజర్ మీడియం ఇరిగేషన్ లో ఉంది. That is where A reservoir ఎంత water, everything you can go through that. అందులో కూడా మీరు చూస్తే major irrigation and also medium irrigation and also minor irrigation, all details. ఇక్కడ గ్రౌండ్ వాటర్ ఏడు వందల అరవై రెండు టీఎంసీ గ్రౌండ్ వాటర్ ఉంది. రిజర్వాయర్లో తొమ్మిది వందల తొంభై ఎనిమిది ఉంది, గ్రౌండ్ వాటర్ ఏడు వందల అరవై రెండు ఉంది, సాయిల్ మాయిశ్చర్ ఒక ఏడు వందల టీఎంసీ ఆఫ్ వాటర్ ఉంది. We are calculating everything. ఇప్పుడు కూడా నేను చూస్తాను, ఇంత హోంవర్క్ జరుగుతూ ఉంటే, ఇక్కడ ఇంత సైంటిఫిక్ వర్క్ జరుగుతూ ఉంటే అప్రిషియేట్ చేయలేరు కాబట్టి గమ్మున నోరు మూసుకొని ఉండొచ్చు. అది కూడా లేదు. దానికేదో వక్రీకరించి మాట్లాడడం, ఇదే మాట్లాడే పరిస్థితికి వచ్చారు.
నష్టం ఎక్కువ ఇటు గో- గోదావరి జిల్లాల కంటే పల్నాడు జిల్లాలో.
ఈసారి పల్నాడు ఆ ఏరియాని ఎక్కువ జరిగింది, బాపట్ల, పల్నాడు, పైన ప్రకాశం. బట్ అడ్మినిస్ట్రేషన్, మా జిల్లా అడ్మినిస్ట్రేషన్ వెల్ చాలా బాగా చేశారు. ఓవరాల్ గా మీరు అన్ని కూడా.